ఒకవేళ మీరు ఈ వీడియోను చూస్తున్నట్లయితే ఆగండి. ఇది కేవలం ఒక వీడియో మాత్రమే కాదు. ఇది యాదృచ్ఛికం కాదు. బదులుగా ఇది ఆ శక్తి నుండి పంపబడిన ఒక సంకేతం. ఇది ప్రతి ఒక్కరికీ లభించదు. ఎందుకంటే ఈ క్షణంలో మీరు మీ జీవితంలో అత్యంత లోతైన పరీక్ష ఎదుర్కొంటున్నారు. ఈ పరీక్ష ఎవరికి ఇవ్వబడుతుంది అంటే, మా కోరికలు నెరవేరుతాయి అని ఉన్నవారికి మాత్రమే ఈ పరీక్షలో. అవును, విశ్వం మీ ప్రార్థనను వినింది. కాని దానికి సమాధానం ఇవ్వడానికి ముందు అది ఒక ప్రశ్న అడుగుతుంది. మీరు నిజంగా దీనికి అర్హులా? అందుకే అకస్మాత్తుగా మీ జీవితం సంక్లిష్టంగా మారడం ప్రారంభమవుతుంది. గతంలో సులభంగా జరిగిపోయే పనులు ఇప్పుడు అడ్డంకులను ఎదుర్కొంటాయి. మీరు చాలా సన్నిహితంగా భావించిన వ్యక్తులు ఒక్కొక్కరుగా దూరమవుతారు. మీరు ఆలోచిస్తారు, ఇంతకీ ఇది ఎందుకు జరుగుతోంది? కాని సమాధానం ఒక్కటే, మీ కోరిక ఇప్పుడు చాలా సమీపంలో ఉంది. ఈ సంక్లిష్టతలు, ఈ విచ్ఛిన్నాలు, ఈ ఒంటరితనం, ఇవన్నీ విశ్వం యొక్క ఆ వ్యవస్థలో భాగం. ఈ వ్యవస్థ ఒక వ్యక్తికి అతని కోరికను ఇవ్వడానికి ముందు అతన్ని పరీక్షిస్తుంది. ఇది ఒక చివరి పరీక్ష, ఒక అంతిమ పరీక్ష. ఇది విశ్వం కేవలం వారికే ఇస్తుంది, వారు విజయానికి ఒక అడుగు దూరంలో ఉన్నవారు. ఈ పరీక్షలో ఎటువంటి ప్రశ్నలు అడగబడవు. ఇక్కడ కేవలం మీ ధైర్యం, మీ నమ్మకం మాత్రమే పరీక్షించబడతాయి. మీరు మీతో మీరే ప్రశ్నలు వేసుకోవడం ప్రారంభిస్తారు. నేను తప్పుదారిలో ఉన్నానా? నా కోరిక ఎప్పటికీ నెరవేరుతుందా? విశ్వం నన్ను పట్టించుకోవడం మానేసిందా? కాని సత్యం ఏమిటంటే, మీరు ఇప్పుడు విశ్వం యొక్క అత్యంత సన్నిహిత వలయంలోకి చేరుకున్నారు. అది మిమ్మల్ని తాకుతోంది, కాని మీ నుండి కొంత సమయం, కొంత ఎక్కువ నమ్మకం అడుగుతోంది. ఎందుకంటే మీరు కోరుకుంటున్నది కేవలం ఒక కోరిక మాత్రమే కాదు, అది మీ జీవితాన్ని మార్చగల ఒక శక్తివంతమైన శక్తి. అకస్మాత్తుగా ప్రతిదీ మారడం ప్రారంభమవుతుంది. మీరు గమనిస్తారు, మీ జీవితంలోని ప్రతి మలుపు ఒక చతురస్రంగా మారింది. అక్కడ ప్రతి దిశలో సందేహం, అలసట, ఎదురుచూపు వ్యాపించి ఉన్నాయి. కాని ఇదే ఆ మలుపు వద్ద విశ్వం మిమ్మల్ని గమనిస్తోంది. ఒక గురువు తన శిష్యుడి పరీక్ష తీసుకున్నట్లు అది చూస్తోంది. మీరు మీ ఆశను వదులుకుంటారా? మీ దారిని మార్చుకుంటారా? లేక మీరు ధైర్యంగా నిలబడుతారా, విచ్ఛిన్నమైనా కూడా? అప్పుడు వస్తుంది ఆ క్షణం. మీకు అనిపిస్తుంది, ఇక ఇంతకంటే ఎక్కువ భరించలేను, నా ధైర్యం సడలిపోతోంది. కాని ఆ క్షణంలోనే విశ్వం నవ్వుతుంది. అది ఒక తలుపును తెరుస్తుంది. ఆ తలుపు వెనుక మీ కోరిక మీకోసం ఎదురుచూస్తూ ఉంటుంది. ఒకవేళ మీరు విచ్ఛిన్నమై ఉంటే, ఆ విచ్ఛిన్నం వృధా కాలేదు. మీరు ఎంత భరించారో, ఎంత సహనం చూపారో, ఎన్ని రాత్రులు ఒంటరిగా కన్నీరు కార్చారో, అదంతా ఇప్పుడు లెక్కలో రాసుకోబడింది. ఎందుకంటే విశ్వం ఎన్నటికీ ఎవరి సహనాన్ని వృధా కానివ్వదు.
ఒకవేళ మీరు ఈరోజు ఈ వీడియోను చూస్తున్నట్లయితే, మీరు ఆ చివరి తలుపు ముందు నిలబడి ఉన్నారు. ఇప్పుడు కేవలం ఒక అడుగు మాత్రమే మిగిలి ఉంది. ఆ అడుగు ఏమిటంటే, ఓటమిని అంగీకరించడానికి బదులు మీపై మీకు నమ్మకం ఉంచడం. ఎందుకంటే మీ కోరిక ఇప్పుడు విశ్వం యొక్క బాధ్యతగా మారింది. విశ్వం ఆలస్యం చేయవచ్చు, కాని ఎన్నటికీ తిరస్కరించదు. ఇదే మీ సంకేతం. ఈ వీడియో, ఈ మాటలు, ఈ భావనం, ఇవన్నీ ఒక దైవిక ప్రణాళికలో భాగం. ఇప్పుడు మీరు చేయవలసినవి కేవలం మూడు విషయాలు. ఆగవద్దు, భయపడవద్దు, నమ్మకాన్ని వదులుకోవద్దు. ఎందుకంటే మీరు కోరుకున్న కోరిక ఇప్పుడు మీ వైపు నడివడం ప్రారంభించింది. మీ విజయం ఇప్పుడు విశ్వం యొక్క ప్రణాళికలో భాగమైంది. ఇక ఏ శక్తి దాన్ని ఆపలేదు. ఇది విశ్వం యొక్క సంకేతం. మీ దాగి ఉన్న విధి ఇప్పుడు మేల్కొనబోతోంది. అవును, శ్రద్ధగా వినండి. ఇప్పటివరకు మీరు భరించినవన్నీ, మిమ్మల్ని విచ్ఛిన్నం చేసిన ఆ బాధలు, సంవత్సరాలుగా కొనసాగిన ఆ ఎదురుచూపు, ఇవన్నీ ఇప్పుడు ముగియడం ప్రారంభమవుతోంది. ఎందుకంటే విధి ఎన్నటికీ నాశనం కాదు, అది కేవలం నిద్రపోతుంది. విశ్వం నిర్ణయించినప్పుడు ఆ విధి మేల్కొంటుంది. సహస్రాబ్దాలుగా నిద్రపోతున్న ఆ విధి కూడా. మీరు అలసిపోయారు కదా? ఎన్నో రాత్రులు ఎవరికీ చెప్పకుండా, ఎటువంటి ఆసరా లేకుండా నీవు చుప్పున కన్నీరు కార్చావు. కాని తెలుసుకో, నీవు చుప్పున కార్చిన ప్రతి కన్నీటి స్వరం ఆకాశానికి చేరింది. నీ ఆత్మ యొక్క పిలుపును విశ్వం వినింది. ఇప్పుడు ఆ నిశ్శబ్దం సమాధానం ఇవ్వబోతోంది. నీ నిద్రపోతున్న విధిని మేల్కొల్పడం ద్వారా. జీవితంలోని చీకటిలో ఒక చిన్న దీపం మిగిలి ఉంటుంది. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక మలుపు వస్తుంది. అక్కడ ప్రతిదీ చెల్లాచెదురుగా కనిపిస్తుంది. సొంతవారు కూడా అపరిచితుల్లా అనిపిస్తారు. ముందుకు వెళ్లే దారి కనిపించదు. కాని ఆ చీకటిలోనే ఒక చివరి దీపం మిగిలి ఉంటుంది. మీ లోపల ఎక్కడో దాగి ఉన్న ఆ చిన్న ఉజ్వలం. ఇప్పుడు ఆ దీపాన్ని వెలిగించే సమయం వచ్చింది. మీ లోపలి ప్రకాశాన్ని గుర్తించే సమయం వచ్చింది. ఎందుకంటే ఇది ఆ క్షణం. మీ దాగి ఉన్న విధి ఒక జ్వలించే చిచ్చుగా మారి మీ జీవితరేఖలను మార్చబోతోంది. ఈశ్వరుడు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు అద్భుతం జరుగుతుంది. ఎప్పుడైనా అనిపించిందా ఈశ్వరుడు నిశ్శబ్దంగా ఉన్నాడని, ఎంత పిలిచినా సమాధానం రాదని? అప్పుడు తెలుసుకో, అక్కడ నుండే అద్భుతం యొక్క ప్రారంభముంటుంది. ఈశ్వరుడు ఎన్నటికీ మిమ్మల్ని తిరస్కరించడు. అతను కేవలం మిమ్మల్ని సిద్ధం చేస్తాడు. మీ విధిని అత్యంత అందమైన రూపంలో ఇవ్వడానికి అతను కొంత ఎక్కువ సమయం తీసుకున్నాడు. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. అద్భుతం మీ జీవితంలోకి దిగబోతోంది. కొందరు వ్యక్తులు ప్రత్యేకమైనవారు. అది ప్రతి ఒక్కరూ కాదు. ఈ సందేశం అందరికోసం కాదు. ఇది ఆ కొద్ది మంది కోసం. వారు ఎన్నో భరించారు, కాని ఓటమిని అంగీకరించలేదు. వారి విధిని ఇతరులు తిరస్కరించారు. వారికి వరుసగా వైఫల్యాలు ఎదురయ్యాని. స్వయంపై నమ్మకం కోల్పోవడం కూడా కష్టంగా అనిపించింది. కాని వారి హృదయంలో ఒక చిన్న ఆశ ఇంకా మిగిలి ఉంది. ఒకవేళ మీరు అలాంటివారైతే వినండి, మీరు ఎన్నుకోబడ్డారు. మీకు అది లభిస్తుంది. అది ఎప్పుడో మీ సొంతమైనది. కేవలం సమయం కొంత ఆలస్యం చేసింది. విశ్వం మీ విధిని మేల్కొల్పినప్పుడు మొదట మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మారుస్తుంది. వ్యక్తులు దూరమవుతారు. పరిస్థితులు వింతగా అనిపించడం ప్రారంభమవుతుంది. దారులు తమంతట తాము తెరుచుకోవడం మొదలవుతాయి. ఇవి సంకేతాలు. మీ విధి మేల్కొంటోందని. మీ పాత జీవితం ఇప్పుడు వెనుకబడబోతోంది. మీరు గుండా వెళ్లిన ఆ బాధ ఇకపై మీ గుర్తింపు కాదు. మీ గతం ఇకపై మీతో నడవదు. మీ గత ఓటములు ఇప్పుడు మీ బలంగా మారుతాయి. ఎందుకంటే ఇప్పుడు మీకు లభించబోయేది మీ నమ్మకం, సహనం, ప్రేమలకు బహుమతి. మీరు ఎదురుచూశారు. ఇప్పుడు సమయం మీది. విశ్వం యొక్క ఆదేశం జారీ అయింది. అవును, ఇదే ఆ క్షణం. మీ ఆత్మ సహస్రాబ్దాలుగా ఎదురుచూస్తున్న క్షణం. ఇప్పుడు మిమ్మల్ని బలహీనంగా భావించిన వారు ఆశ్చర్యపోతారు. మీకు ఎన్నడూ కనిపించని దారులు ఇప్పుడు తెరుచుకుంటాయి. మీ జన్మ నుండి మీకు సొంతమైన ఆశీర్వాదాలు ఇప్పుడు మీకు లభిస్తాయి. ఇది కేవలం ఒక ప్రారంభం, ఒక కొత్త జీవితం యొక్క ప్రారంభం. జరిగిపోయిన దానికోసం ఏడ్వకండి, రాబోయే దానికోసం సిద్ధపడండి. ఎందుకంటే ఇది సాధారణమైన మార్పు కాదు, మీ అంత జీవితం యొక్క పునర్జన్మ. చివరికి ఇదొక్కటి తెలుసుకోండి. ఈ వీడియోను విశ్వం మీ ముందు తీసుకురావడానికి ఎన్నుకుంది. ఎందుకంటే విశ్వం మీరు మేల్కొనాలని కోరుకుంటోంది. ఇప్పటివరకు కేవలం స్వప్నంగా ఉన్నదాన్ని సాధించాలని కోరుకుంటోంది. ఇప్పుడు సమయం వచ్చింది మీతో మీరు ఒక వాగ్దానం చేసుకోవడానికి, నమ్మకాన్ని కొనసాగించడానికి. ఒకవేళ ఈ సందేశం మీ హృదయాన్ని తాకినట్లయితే దీనిని మీ వరకు సీమితం చెయ్యకండి. ఎందుకంటే బహుశా ఈ ఒక్క వీడియో ద్వారా ఇంకొకరి విధి కూడా మేర్కొనవచ్చు. దీనిని షేర్ చేయండి. విశ్వం యొక్క ఈ అద్భుతంలో భాగమవండి.